కడప జిల్లా మండల కేంద్రమైన ఒంటిమిట్ట బజారు వీధిలో వెలిచిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో 3వ తేదీ నుంచి దసరా ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా గురువారం దీక్షాబంధన అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. 4వ తేదీ శ్రీ రాజరాజేశ్వరి దేవి, 5వ తేదీ అన్నపూర్ణాదేవి, 6వ తేదీ గజలక్ష్మీదేవి, 7వ తేదీ మోహినీదేవి, 8వ తేదీ త్రిపుర సుందరీదేవి, 9వ తేదీ సరస్వతీదేవి, 10వ తేదీ మహిషాసుర మర్దని, 11వ తేదీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి, 12వ తేదీ విజయలక్ష్మీదేవి, 13వ తేదీ డోలాధిరోహణ అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఉత్సవాల్లో అందరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని ఆర్యవైశ్య సంఘం సభ్యులు సోమిశెట్టి మనోహర్ బాబు, బయన వెంకట సుబ్బయ్య, వల్లంకొండు వెంకట సుబ్బయ్య, తుమ్మలపెంట శ్రీనివాసులు, మధుసూదన్, రాజమోహన్, నరసింహులు, వెంకటేశ్వర్లు, సుబ్రహ్మణ్యం తెలిపారు. ఉత్సవాల సందర్భంగా ఆలయ పరిసరాలతో పాటు ఆలయానికి ప్రత్యేకంగా డెకరేషన్ ఏర్పాటు చేశారు కార్యనిర్వాహకులు.
మీరు.